సోమవారం ఏ పనులు చేస్తే దరిద్రం పడుతుంది, ఏ పనులు చేస్తే అదృష్టం? సోమవారం శివానుగ్రహం కోసం అనేక రకాల పూజలు, దాన ధర్మాలు చేస్తుంటారు. సోమవారం ఎంత పుణ్యం చేసినా ఈ చిన్న తప్పులు చేస్తే పరమశివుని అనుగ్రహం పొందలేరు. సోమవారం శివుడిని ప్రసన్నం చేసుకుంటే మనకు కష్టాలు రావు. అందుకే సోమవారం కొన్ని చేయకూడని పనులకు దూరంగా ఉంటే మంచిదని పండితులు చెబుతున్నారు. మరి ఆ చేయకూడని పనులు ఏమిటి, ఏ నియమాలు పాటిస్తే శివానుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సోమవారం నాడు హెయిర్ కట్, షేవింగ్ లాంటివి చేస్తూ ఉంటారు, కానీ అలా చేయకూడదని పండితులు చెబుతున్నారు. కొంతమంది ఆదివారం మాంసం మిగిలితే దాన్ని ఫ్రిడ్జ్లో జాగ్రత్త చేసి సోమవారం తినాలనుకుంటారు. అలా అస్సలు చేయొద్దని పండితులు చెబుతున్నారు. సోమవారం నాడు శివభక్తులు మాంసం తినకూడదని, ఆ రోజు శాకాహారం మాత్రమే తీసుకోవాలని పండితులు చెబుతున్నారు. ఈ రోజున బెండకాయలు, ఆవాలు, నల్ల నువ్వులు, మసాలా దినుసులు, పనసపండు వంటి ఆహార పదార్థాలను తినకూడదు. అంతేకాకుండా నలుపు, నీలం, గోధుమ, ఊదా రంగుల దుస్తులను ధరించవద్దు. శివునికి పసుపు రంగు మిఠాయిలు సమర్పించకూడదు. నల్ల పూలు సమర్పించకూడదు. వీటిని శివుడికి అర్పించడం చాలా అశుభం. జ్యోతిష్య నిపుణుల ప్రకారం సోమవారం ధాన్యం కొనుగోలు చేయకూడదు. విద్యకు సంబంధించిన పుస్తకాలు, పెన్నులు కొనడం కూడా మంచిది కాదు. సోమవారం రోజు ఆట వస్తువులు, ఎలక్ట్రిక్ వస్తువులు కొనుగోలు చేయడం అంత మంచిది కాదు. ఎవరికైనా తెలియకుండా ఇలాంటి వస్తువులు కొనుగోలు చేస్తే ప్రతికూల ప్రభావాలు ఎదురవుతాయి. అలాగే తెల్లని వస్త్రాలు, పాలు దానం చేయకూడదు. సోమవారం నాడు శివుణ్ణి పూజించేవారు ధూమపానం, మద్యపానం చేయకూడదు. శివుడిని పూజించేటప్పుడు శంఖాన్ని ఉపయోగించకూడదు. విముక్తి కావాలి అంటే సోమవారం ఏ నియమాలు పాటిస్తే శివానుగ్రహం కలుగుతుందో ఇప్పుడు చూద్దాం. శివుని అనుగ్రహం పొందడానికి ఎల్లప్పుడూ ఆవు పాలతో శివలింగాన్ని అభిషేకించండి. పరమేశ్వరుడికి నల్ల నువ్వులు కలిపిన నీటితో అభిషేకం చేయండి. ప్రతి సోమవారం నాడు ఇలా చేస్తే చాలా మంచిది.
సోమవారం శివునికి పసుపు నీటితో అభిషేకం చేస్తే ఆటంకాలు లేకుండా జరుగుతాయి పనులు. శంకు పుష్పంతో శివుడిని పూజిస్తే అనుగ్రహిస్తాడని అందరూ నమ్ముతారు. అందుకే దీనికి చాలా ప్రత్యేకత ఉంటుంది. సోమవారం ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠించడం ద్వారా శివయ్య అనుగ్రహాన్ని మనం పొందవచ్చు. శివుడిని ఉమ్మెత్త పూలతో పూజించాలి. ఈ పూలతో శివయ్యను పూజించడం వల్ల ఇంట్లో ఉన్న దరిద్రం పోతుంది. సోమవారం రోజున శివుడికి బిల్వపత్రాలను సమర్పించడం వల్ల జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి, కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. జీవితాంతం చేసిన పూజలు అన్నింటి పుణ్యఫలాన్ని ఒక బిల్వ దళాలతో పూజించడం ద్వారా పొందవచ్చు అని పండితులు చెబుతున్నారు. సోమవారం తెల్లటి పువ్వులను శివునికి పెడితే శుభం కలుగుతుంది. అలాగే శివునికి చెరుకు రసంతో అభిషేకం చేస్తే ధనవృద్ధి కలుగును. శివుడికి చక్కెరతో అభిషేకం చేస్తే దుఃఖనాశనం కలుగును. వెలగపండు శివుడికి ప్రీతికరమైనది. ఈ పండును శివునికి నైవేద్యంగా సమర్పిస్తే దీర్ఘాయుషు లభిస్తుంది. సోమవారం నాడు శివలింగానికి తేనెను సమర్పిస్తే శివుడు సంతోషిస్తాడు. సోమవారం నాడు శివలింగానికి తేనెను సమర్పిస్తే శివుడు సంతోషిస్తాడు. అలాగే సోమవారం నాడు శివాలయానికి వెళ్తే మంచిది. అలాగే ఇంట్లో సాంబ్రాణి ధూపాన్ని వేస్తే ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ఆ సోమవారం నాడు ఉపవాసం ఉండి రుద్రాభిషేకం చేయించి శివాలయంలో మట్టి ప్రమిదలో మూడు వందల అరవై ఐదు ఒత్తులను ఆవు నేతితో వెలిగిస్తే సమస్త పాపాలు తొలగిపోతాయి. ఎవరైనా శారీరక వ్యాధులతో బాధపడుతుంటే సోమవారం రోజున శివునికి పంచామృతంతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల శివయ్య అనుగ్రహంతో రోగాల నుంచి విముక్తి లభిస్తుందని విశ్వాసం. గంగాజలంతో శివుడికి అభిషేకం చేస్తే ఆదాయం, అదృష్టం పెరుగుతాయి.
డబ్బుకు సంబంధించిన సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే సోమవారం సాయంకాలం శివుడిని పూజించి శివలింగం ముందు నెయ్యి దీపం వెలిగించి నలభై ఒక్క రోజులు క్రమం తప్పకుండా పూజ చేయండి. ఇలా చేయడం వల్ల పరమశివుడు తమ భక్తులకు విశేషమైన అనుగ్రహం ప్రసాదిస్తాడు. వారి ఆర్థిక సమస్యలు తొలగిపోయేలా చేస్తాడని నమ్మకం. పెళ్లి కాని అమ్మాయిలు ప్రతి సోమవారం శివుడిని ఆరాధిస్తే ఆమె కోరుకున్న జీవిత భాగస్వామిని పొందుతారని నమ్మకం. సోమవారం రోజున వేద పండిత దంపతులకు నెయ్యితో భోజనం పెట్టినట్లయితే పుణ్యం లభిస్తుంది. సోమవారం పరమశివుడిని ఎవరైతే నిష్కలమైన హృదయంతో పూజిస్తారో అటువంటి భక్తులకు ఆనందాన్ని, అదృష్టాన్ని ప్రసాదిస్తాడు. సోమవారం రోజు ఉదయాన్నే పూజ చేసి పూజా మందిరంలో కూర్చొని నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అని జపించండి. ఇలా చేయడం వల్ల సర్వ దుఃఖాలు, పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. సోమవారం దీపారాధన చేసేవారు నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే శుభ ఫలితాలు వస్తాయట. దీపం వెలిగించిన తర్వాత దీపం లక్ష్మి నమోస్తుతే అని మనసులో అనుకోవాలి. సోమవారం రోజు ఉపవాసం ఉండి శివునికి పూజ చేస్తే అఖండ కోటి పుణ్యాలు కలుగుతాయి. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తుంటారు. అందువల్ల శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే సాయంత్రం పూజలు చేస్తే మంచిది. ఆడవారు సోమవారం నాడు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి అగరవత్తులు వెలిగించి పువ్వులు వేసి నమస్కారం చేస్తే ఐదవతనం కలుగుతుంది. శివునికి నెయ్యితో అభిషేకం చేస్తే సంతాన సౌభాగ్యం కలుగుతుంది. శివునితో పాటు మహావిష్ణువుకి కూడా పూజలు చేస్తే సకల శుభాలు కలుగుతాయి. ప్రతి సోమవారం బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి పూజ చేస్తే చాలా మంచిది. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్ర సమయంలో భూమిపై సంచరిస్తుంటారు. అందువల్ల శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే సాయంత్రం పూజలు చేస్తే మంచిది. ఆడవారు సోమవారం నాడు తులసి మొక్క దగ్గర అన్నదానం, వస్త్రదానం వంటివి చేయడం వల్ల మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపో.